Chittoor జిల్లా పుంగనూరు నియోజకవర్గ అభివృద్ధికి జనసైనికులు ముందుంటారని జనసేన పార్టీ పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిన్నరాయలు తెలిపారు. పట్నంలోని ఆయన స్వగృహం నందు జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి కూటమి విజయానికి సహకరించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాలతో నియోజకవర్గ స్థాయిలో పదవి బాధ్యతలు అప్పగించిన నాటి నుండి జనసేన పార్టీ రాష్ట్రంలోనే కాక కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ వారికి కూడా ముఖ్యమైన పార్టీగా గుర్తింపు పొందే స్థాయికి పవన్ కళ్యాణ్కి గుర్తింపు పొంది ఎన్నికల్లో పోటీ చేసిన జనసేన పార్టీ అన్ని స్థానాలలో విజయం సాధించగలిగిందని ఆయన హర్షం వ్యక్తం చేశారు.
గారికి పుంగనూరు జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు అని తెలియజేస్తూ, పుంగనూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి కూడా కష్టపడి పదేళ్ల మా కోరికను కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అనే మాట విన్నాక గుండెల నిండి మా సంతోషాలను అంతుపట్టలేని విధంగా మేము మా కష్టానికి ఫలితం తగ్గి తగ్గింది అనేసి మేము అనుకుంటున్నాము. నియోజకవర్గంలో మొదటి నుంచి జనసేన పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్లిన విధానంలో కానీ, చేసిన కార్యక్రమాల్లో కానీ పార్టీ గుర్తించి మాకు ఒక బాధ్యతను అప్పగించి ప్రజల్లో మమేకమయ్యేలాగా కూడా మాకు సూచనలు చేయడం జరిగింది.
మన
నిన్నటి రోజున మా కేంద్ర కార్యాలయంలో పెద్దలతో మాట్లాడి నియోజకవర్గంలో ఉన్న జనసేన పార్టీ నాయకుల్ని కానీ చేసిన కార్యక్రమాల గురించి కూడా వివరించడం జరిగింది.
రాజ్ న్యూస్. సరే.
అదేవిధంగా ఎవరైతే కష్టపడ్డారో వారికంతా కూడా పార్టీ ఒక స్థానం కల్పించి ప్రజలకు దగ్గరయ్యే విధంగా కూడా ఏర్పాటు చేస్తామని భరోసా ఇవ్వడం జరిగింది. రాబో రోజుల్లో మిత్రపక్షమైన జనసేన పార్టీ ఎన్డీఏ కూటమికి సంపూర్ణ మద్దతు ఇస్తూ ప్రజల పక్షాన నిలబడుతూ ప్రజల సమస్య.
తర్వాత అక్కడ విశేషాలు అందరికీ తెలియజేయాలని చెప్పి చెప్పి మేము ఇక్కడ ఇది చేస్తున్నాము. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, ఫస్ట్ జనసేన పార్టీ ఫస్ట్ వచ్చినప్పుడు పుంగనూరులో మేమంతా గట్టిగా నిలబడి జనసేన పార్టీకి అధికారంలోకి రావాలా, సామాజిక న్యాయం జనసేన పార్టీతో జరుగుతుంది అని చెప్పి చెప్పి మేము ఫస్ట్ నుండి కూడా ఇప్పటి వరకు కూడా జనసేన పార్టీ తరఫున అందరూ కష్టపడి పనిచేస్తూ ఉన్నాము. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు పోయిన ఎలక్షన్లో వచ్చినప్పుడు కూడా జిల్లాలో ఎక్కడా లేని విధంగా పుంగనూరులో ఘనంగా అతని యొక్క పర్యటనను విజయవంతం చేసినాము. తర్వాత అట్లే జనసేన పార్టీ సక్సెస్ కోసము మేము ఈసారి కూడా జనసేన పార్టీకి ఇక్కడ రాజంపేట టికెట్ ఇవంతా కూడా ఇస్తే విజయం సాధిస్తుంది కూడా మా హైకమాండ్ దృష్టికి తీసుకు చెప్పినాము. అట్లే కాక జనసేన పార్టీ బలోపేతం చేయాలని కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము. ముఖ్యంగా ఈసారి అందు అభినందించిన విషయం ఏమంటే ప్రజలందరూ చైతన్యవంతులై ఎంతో ఇదిగా ఈ ఎన్డీఏ కూటమి, తెలుగుదేశము, జనసేన, బీజేపీ కూటమిని ఆదరించి మన రాష్ట్రంలోనే ఒక మంచి మార్పు తెచ్చి ఈ యొక్క ప్రజా పరిపాలన, ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రాలుతో అభివృద్ధి జరగాలని చెప్పి తీసుకురావటం ప్రజలందరికీ కూడా కృతజ్ఞత తెలియజేయాల. అంత మంచి తీర్పు ప్రజలు ఇచ్చినారు కాబట్టి. తర్వాత ఇంక జరగబోయే కాలంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, మా అధ్యక్షులు జనసేన పార్టీ అధ్యక్షులు కోన్ పవన్ పవన్ కళ్యాణ్ గారు, మిగతా వీళ్ళందరూ కలిసి ఎన్డీఏ కూటమి కలిసి మంచి పరిపాలన ఆంధ్రప్రదేశ్కి ఇచ్చి.
ఈరోజు మేము సాధించాము. అదే పనిగా మా మీద ఒక గురుతుల బాధ్యత ఉంది. సో పదవి అనేది బాధ్యతను పెంచుతుందే కానీ తగ్గించదు. సో ఏ రోజైతే మేము ఉన్నామో ప్రజల పక్షానే నిలబడిన వాళ్ళం, ప్రజల దగ్గర నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి ప్రజల బాధలు ఏమి అని మాకు తెలుసు. కాబట్టి మా ఫస్ట్ ప్రియారిటీ ప్రజల సమస్యలను పరిష్కరించడము, ప్రజలు ప్రజల సంక్షేమమే మా ధ్యేయము. అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు కూడా అడుగులు ముందుకేస్తారు. అట్ the same time మా పవన్ కళ్యాణ్ గారు నిర్దేశించిన ఏ ఆదేశాలను కానీ ప్రతి ఆదేశాలను కానీ బీయింగ్ మేము కార్యకర్తలుగా, పుంగనూరు కార్యకర్తలుగా ఖచ్చితంగా తూచా తప్పకుండా మేము పాటిస్తాము. ఆయన ఏదైతే అనుకున్నారో దాన్ని సాధించడానికి మేము ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటించడమే కాకుండా ప్రజలకు ఏ చిన్న కష్టం వచ్చినా కూడా మేము అది తీర్చడానికి ముందుంటాము అని మేము ఈ విధంగా ఖచ్చితంగా మీడియా ముఖంగా తెలియజేస్తూ, సో ఏదైతే ఈరోజు ఉందో ఈరోజు మా సీఎం గారు ఈరోజు చంద్రబాబు నాయుడు పెట్టబోయే మొదటి సంతకము డిఎస్సి పైన. సో అనుకున్న హామీలు ఏవైతే హామీలు ఇచ్చారో ప్రజల్లోకి అందులో ఫైవ్ ఐదు అయినటువంటి ముఖ్యము ఖచ్చితంగా ఇది ఈరోజు ఈరోజు సంతకం పెట్టబోతున్నాడు. అదే ఇది మా సా మేము ఏదైతే ప్రజలకు ప్రామిస్ చేసినామో అందులో భాగంగానే ఫస్ట్ డిఎస్సి పైన signature, next land titling act. Land titling act అనేది రద్దు కాకపోతే ప్రజల్లో ఎంత ప్రజలు ఎంత కష్ట నష్టాలు ఒరవలసి వస్తుందో అనేది మేము ఊహించాము. దానికోసము మా న్యాయవాదులు చాలా కష్ట నష్టాలను ఒడిదు ఒడుకుంటూ I mean రాసారోకాలు చేస్తూ.